పాలు పెట్టాను స్టవ్ మీద. ఇంకా టిఫిన్ చేయలేదు ఇప్పటి వరకు. టైం చాలా అయిపోయింది. సండే అన్నప్పటికీ
ఉమ్.
లేట్ అయిపోతుంది బద్ధకం. ఒకటి,
ఉమ్.
రెండు, ఎక్కువైపోద్ది. శనగపిండి
ఉమ్.
కలుపుకోవాలి మొత్తం కలిసేటట్టు. మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి.
ఉమ్.
కలుపుకున్నాక ఇప్పుడు వాటర్ అప్పుడు వేసుకోవాలి, ఎంత కావాలితే అంత. ఇలా దోశలకి సరిపడా నీళ్ళు వేసుకోవాలి, అంతే. ఇంకా అసలు వేయకూడదు వాటర్, సరిపోతాయి కరెక్ట్గానే, అంతే. మనం మినపప్పు, ధనియాలు, జీలకర్ర, లాస్ట్లో వేసుకోవాలి కరివేపాకు.
ఉమ్.
కట్టేసి తీస్తున్నావా? చెప్పు. ఇది ఇలా కోసుకోవాలి. అది ఇలా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్, పసుపు వేసుకోవాలి. ఇది కొంచెం పూర్తిగా ఉడకక్కర్లేదు. ఈ నీరు ఇంకిపోయాక కట్టేసుకోవాలి. ఇలాగ సరిపోద్ది. జీలకర్ర అంటుకుంది. ఇంతవరకు ఉడికించుకో, సరిపోతుంది. కట్టేస్తున్నా స్టవ్. చల్లారాక మిక్సీలో వేసుకోవాలి, అంతే. బాగుందా?
అది అలా రావాలి.
ఉమ్.
Godavari village life channel like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా రావాలి.
ఉమ్.
చూడండి ఎలా వచ్చినాయో. శనగపిండి వేసాం కదా, చాలా బాగా వచ్చినాయి. ఎప్పుడు శనగపిండి వేసుకోవాలి, ఈ రాగి పిండికి శనగపిండే కరెక్ట్. చూడండి ఎంత బాగా వచ్చినాయో. అదిగో అచ్చు దోశలాగే తింటే చాలా మంచిది, హెల్త్కి హెల్త్కి చాలా మంచిది. చూడండి చట్నీ, టమాటా చట్నీ చేసానండి, చూసారు కదా.
ఉమ్.
నేనండి ఇది మీ Godavari village life channel Geetha Narsapuram. చూడండి ఇప్పుడు ఈరోజు నేను హ్యాండ్ స్టిచ్చింగ్ నేర్పుతానండి. అలాగే ఎంబ్రాయిడరీ బ్లౌజ్ డిజైన్స్ అవి చెప్తాను. ఫస్ట్ గుండా దీనికి ఏమేమి కావాలంటే చూడండి, దగ్గరకు చూడండి. ఈ సన్న పూసలు ఎక్కించడానికి ఇదిగో చూడండి, చిన్న సూది ఉండాలన్నమాట. ఈ పూసలు ఇందులో దిగాలి. తర్వాత ఈ పూసలు ఎక్కించడానికి కొంచెం పెద్దదైనా పర్వాలేదు, ఈ సైజు. ఇదిగోండి సూది, ఈ సైజు అయినా పర్లేదు.
దీనికి మాత్రం చిన్నది ఉండాలి. అలాగే ఈ మిర్రర్స్ చూడండి, ఈ మిర్రర్స్ ప్యాకెట్స్ అమ్ముతారు ఇలాగ బజార్లో. ఇవి తీసుకోండి, రెండు ప్యాకెట్లు మూడు ప్యాకెట్లు సరిపోతే మళ్ళీ తీసుకోవచ్చు, సరిపోతాయి నాకు తెలిసి. తర్వాత దీనికి థ్రెడ్ మాత్రం మామూలు థ్రెడ్డే యూజ్ చేయాలి పూసలకి. ఇదిగోండి, ఇదే వాడతాను నేను, ఎందుకంటే ఇదైతే స్టిఫ్గా ఉంటే తెగి తెగదు, కానీ సన్నగా ఉంటుంది. ఇదైతే స్టిఫ్గా బాగుంటుంది. ఈ పూసలలో కలిసి కలరే వాడాలి. మీకు ఇప్పుడు ఎలాగో చూపిస్తాను, కుట్టేసిన బ్లౌజులకి కూడా కుట్టుకోవచ్చు మనం. ఇది చూడండి, సూదిలో దారం ఎక్కించుకునేది మాట. ఇది ఈజీగా ఎక్కించుకోవచ్చు. ఇలాగ దీంట్లో ఇలా పెట్టి ఆన్ అయిందా, ఇదిగో ఇంకోటి ఎక్కిస్తున్నాను అనమాట మీకోసం చూపించడం కోసం. ఒకటి ఎక్కించేసాను. ఇలాగ ఎక్కించుకుని రెడీగా ఉంచుకుంటే ఇందులో ఎక్కించాలి. ఎక్కించి మనకు ఎంత కావాలితే అన్ని రెండు ప్యాటలు ఇలా మళ్ళీ ఇది తీసేసుకోవచ్చు అన్నమాట. ఇలాగ అయిపోయింది దారం చిన్నగా. ఇదిగో
మళ్ళీ తీద్దాం.
ఇలాగా ఇలా లాగేసుకుంటాం.
ఉమ్.
ఇదిగో వచ్చేసింది కదా యువతలకి. మనకి ఎన్ని పేటలు కావాలంటే అన్ని పేటలు, రెండు పేటలు. ఇది పెద్ద సూదే. ఫస్ట్ గొలుసు కుట్టు కుట్టుకోవాలన్నా, ఏం కుట్టు కుట్టుకోవాలన్నా, మొన్న పూసలు కుట్టుకోవాలన్నా. ఇప్పుడు మీకు ఇలా చూపించాను కదా. ఇప్పుడు మనం ఇది ఏం చేద్దామంటే గొలుసు కుట్టు కుట్టుకోవాలంటే ఫస్ట్ ఈ గోల్డ్ థ్రెడ్ వేసుకోవాలన్నమాట. ఫస్ట్ గోల్డ్ థ్రెడ్ చూడండి ఇది ఎలా ఉందో. అదిగోండి, రెండు పేటలు వేసుకోవాలి. వేసుకుని ఇక్కడ మూడు వేసుకోవాలి. కత్తిరి తెచ్చు ఇలా ఇలా వేసుకోవాలి. మూడు రెండు కలిపి ఇలా వేసుకోవాలి. మళ్ళీ ఇంకోసారి వేసుకుందాం. మామూలు దారంలాగా వేసుకుంటే కుదరదు, ఊడిపోద్ది. ఇలా వేసుకోవాలి నేను చూపించినట్టుగా. ఇలా వేసుకుని ఇంకోటి వేద్దాం.
ఫ్రంట్ మనకి ఇక్కడ ఇంతవరకు కనపడదు కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇదిగో ఇక్కడ స్టార్ట్ చేసి మొదలెట్టాలి. ఇదిగో చూపిస్తాను మీకు ఎలాగో నీట్గా. ఇక్కడ గోల్డ్ ఉంది కదా, ఎలాగ గోల్డ్ కలర్ ఆ పక్క నుంచి కుట్టుకుంటూ రావాలి, గొలుసు కుట్టేసుకుంటా. ఎగుడు దిగుడు వచ్చినా రెండు కలిపి లాగేసుకుంటే వచ్చేస్తుంది. ఫస్ట్ అలా పెద్దగా వేసుకోవాలి, తర్వాత నుంచి కొంచెం చిన్నగా వేసుకుంటూ రావాలి. అదిగో అది గొలుసు కుట్టు ఇలా రావాలి. అదిగో పూర్తి అయిపోయాక దీన్ని ఎలా దింపాలంటే కింద గొలుసు పక్క నుంచి కింద దింపేయాలి. సూదిని దింపేసి ముడేసేసుకోవాలి. ఇదిగో ఇలా ఇలా ఇక్కడ పైన వెనకాల ముడేసేసుకోవాలి. ముడేసేసుకుని కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుని మళ్ళీ దారం ఎక్కించుకోవాలి. ఇందులోంచి ఇలా తీసేయాలి. రెండు రెండు ముళ్ళు వేసుకుంటే సరిపోద్ది. అదిగో రెండు ముళ్ళు వేసేసుకుంటే సరిపోద్ది. అయిపోయింది కదా, కట్ చేసేసుకో. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, మీకు చూపిస్తాను. ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక ఎలా కుట్టాలి, ఎలా ముడేయాలి, మళ్ళీ దారం అయిపోయిన తర్వాత మళ్ళీ రెండోసారి కుట్టినప్పుడు ఎలాగ గొలుసుకి దారం ఎలా అటాచ్ చేసి కుట్టాలి గొలుసు అవన్నీ మీకు చెప్తాను. ఎంతవరకు కుట్టుకోవాలి, ఇక్కడ ఇలా దించేయాలి. శారీ పిన్ పెట్టుకుంటాం కదా ఇక్కడ, ఇంకా ఇలాగా కుట్టేసిన తర్వాత ఎంతవరకు ఇలా దించేసుకోవాలి. ఇలా దించేసి ఇలా ముడేసుకోవాలి.
అంతే, ముడేసేసుకుని కట్ చేసి చూడండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా స్టార్ట్ చేసి బ్యాక్ సైడ్ ఇలా చూపించు, ఇక్కడ ఆఫ్ చేసేయాలి. ఇక్కడ మనం స్టెప్ పెట్టుకుంటాం కదా, పిన్నీస్ పిన్ పెట్టుకుంటాం కదా, శారీ పిన్, ఇక్కడ వరకు ఆఫ్ చేసేసుకోవాలి గొలుసు కుట్టు. తర్వాత వీడియోలో మళ్ళీ మిగతా చూపిస్తాను.